ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. మనిషికి మనిషే శత్రు అనేది లోకములో సామాన్యముగా చెప్పుకునే మాట. ఇది వాస్తవం కూడా. దావీదు సౌలుకు ఎంతో ఉపకారం చేసినా సౌలు మాత్రం దావీదుకు ఎంతో హాని తలపెట్టాడు. అపోస్తులైన పౌలు దేవుని గూర్చిన వర్తమానము సువార్త ప్రకటించుతున్నాడనే కక్షతో అతని సహోదరులైన యూదులే అతనికి ఎంతో హాని తలపెట్టారు. తప్పు చేయవద్దని హేరోదును బాప్తిసమిచ్చి యోహాను హెచ్చరించితే హేరోదియ అతని ప్రాణమునకే హాని తలపెట్టింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు చరిత్రలో మనకు కనపడతాయి. మన అనుభవంలో కూడా ఇలాంటి హానికరమైన సంఘటనలు తలపెట్టిన వారిని ఎదుర్కొని ఉండవచ్చును. కానీ ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అదేమనగా, మనిషి తలపెట్టే హానికరమైన వాటికంటే శత్రువైన సాతాను తలపెట్టే హాని చాలా ప్రమాదకరమైనది. వాడు అబద్ధికుడు, మోసగించువాడు, పాముల వలె తేళ్ల వలె కాటు వేసేవాడు. వాడు వేసే తంత్రములకు మనము క్రీస్తు నుండి దూరమైపోయే ప్రమాదం ఉంటుంది. వాడిని జయించాలంటే మన శక్తి ఏమాత్రము చాలదు. అందులకే క్రీస్తు మనకు అధికారం ఇచ్చాడు. ఈ అధికార బలముతో వాడిని కాళ్ల కింద తొక్కివేసే వారముగా మనం ఉండాలి. పరిశుద్ధుడా తండ్రి, మీరు మాకు ఇచ్చిన అధికార బలము చేత సాతానును మా కాళ్ల క్రింద త్రొక్కివేసే వారముగా ఉండునట్లు మమ్మలను బలపరచుమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.